తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Rythu Bharosa డబ్బులైతే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే రైతన్నలకైతే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతున్నారో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే ఇంకొక 20 నిమిషాల్లో జమ కాబోతున్నాయి అన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. డబ్బుల విషయంలో ప్రభుత్వం ఏమని స్పష్టత ఇచ్చిందంటే అమౌంట్ అయితే మీ అందరి ఖాతాల్లో పడుతున్నట్టు స్పష్టంగా అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. డబ్బులు పడ్డ రైతులు ఎవరైనా సరే మీరు నాకు తప్పకుండా అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. చాలా వరకు రైతులు ఏమన్నారంటే ఆల్రెడీ ప్రభుత్వం మనకి మార్చి 31లోగానే మొత్తం Rythu Bharosa డబ్బులు అయితే ప్రక్రియ పూర్తి చేసింది. ఇంకా చాలామంది ఏమన్నారంటే అన్న డబ్బులు పడలేదన్న అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇంకా పడని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఎకరం, 2 ఎకరాలు కావచ్చు, 3, 4, 10, 15, 20 వరకు ఎవరైనా పడని వాళ్ళు ఉంటే తప్పకుండా మీరు ఒకసారి ఏం చేస్తారంటే నాకు కింద కామెంట్ చేసి అన్న డబ్బులు పడలేదు అని చెప్పేసి అయితే కామెంట్ చేస్తే మీకు డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్తానమాట. ఓకే, ఇక్కడ మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా డబ్బుల విషయంలో అసలు ఎప్పుడు పడుతున్నాయి పడని వారికి అంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ Rythu Bharosa అనేది ఈ మార్చి 31లోగా పడని రైతులు ఎవరైతున్నారో వాళ్ళ కోసం ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ మనకైతే ఇక్కడ స్పెషల్ ఒక విడతలాగా మనకి ఏం చేసిందంటే మళ్ళీ వీళ్ళకైతే కొత్తగా విడుదల చేస్తుందన్నమాట. ఈ పడని వాళ్ళకి కొంచెం బ్యాంక్ ప్రాబ్లాలు కావచ్చు, ఇలా కొంతమందికి అయితే పడలేదన్నమాట. వాళ్ళ కోసం ఏం చేస్తుందంటే ప్రభుత్వం మళ్ళీ విడుదల చేసింది. ఈ ఏదైతే ఏప్రిల్ ఉందో ఏప్రిల్ 15వ తారీఖు లోపు మొత్తం ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పేసి స్పష్టంగా అయితే చెప్పడం జరిగిందనమాట. పడని వాళ్ళు ఎవరైనా ఉంటే సరే మీరు ఏప్రిల్ 15 వరకు అయితే ఎదురు చూడాల్సిందే, ఎందుకంటే అప్పుడు మీకైతే డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పిందనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా వెయిట్ చేయండి, డబ్బులు పడిన తర్వాత నాకైతే ఒక కామెంట్ అయితే చేసేయండి. ఓకే గైస్, ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. Thanks for watching, thank you guys. అలానే ఈ వీడియోని అందరికైతే షేర్ చేసేయండి.